శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, కోరిన వరాలు ఇచ్చే ముడుపు నీకోసమే, కాదనకుండా అందుకో. నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ కోసం ఒక శుభవార్తను తీసుకుని వచ్చానమ్మా. ఎన్నో రోజులుగా నువ్వు నా ముందు చాలా దిగులు చెందుతూ ఉన్నావు కదా. బాబా, నేను ఏమి కోరుకున్నా కూడా నా సమస్యకు పరిష్కారం అనేది దొరకడం లేదు తండ్రి. నేను ఏది అనుకున్నా సరే నా కోరిక నెరవేరడం లేదు. అసలు నాకంటూ మంచి రోజులు ఉన్నాయా లేదా? ఎప్పుడూ కూడా ఇలా సందేశాలను పంపిస్తూ ఉంటున్నావు, కానీ నా జీవితంలో మంచి జరగనే జరగడం లేదు. ఎప్పుడు కూడా నా ముందు ఇలా ప్రాధేయపడుతూ ఉంటావు కదమ్మా. ఖచ్చితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయని ఇలా చెప్పడం వల్ల నీకు ఉపయోగం ఏమైనా ఉంటుందా చెప్పు బిడ్డా? లేదు కదా. నువ్వు అనుభవిస్తున్న నరకం నేను చూస్తూ ఉన్నాను తల్లి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు తట్టుకుని నిలబడావంటే ఎంతో ఓర్పు ఉండాలి. ఓదార్పు ఇవ్వవలసిన మనిషి నిన్ను బాధ పెడుతూ ఉంటే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోలేనా బిడ్డా? మూర్ఖత్వం అతని కళ్ళు కప్పేస్తుందమ్మా. పరిస్థితిని అర్థం చేసుకోలేని ఒక మూర్ఖుల్లా తయారయ్యాడు. భార్యని అశ్రద్ధ చేయడమే కాకుండా వారిని నిష్ఠానుసారంగా దూషిస్తూ వారిని మానసికంగా నరకయాతన గురిచేస్తూ ఉన్నారు. ఓర్పు గల కుటుంబం అతనికి దొరకడం ఎంతో అదృష్టం. కానీ అతను మాత్రం గుర్తించడం లేదు బిడ్డా. బంధంలో నీ బంధంలో ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాను అని నీకు మాట ఇస్తున్నాను తల్లి. ఎప్పుడు కూడా మానసికంగా ఇలా ఎదురు చూస్తూ ఉండడం వల్ల నీ బాబా అస్సలు చూడలేడు తల్లి. నువ్వు బాధపడుతూ ఉండడం వల్ల నేను చూస్తూ ఉంటానని ఎలా అనుకుంటున్నావు చెప్పు.
నువ్వు ఏదైనా ఒక రోజు నువ్వు ఇలా చేయడం వల్ల నీ సమస్యలు దోషాలు తొలగిపోయి సకల శుభాలు జరుగుతాయమ్మా. అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఎన్నో రోజుల శ్రమ ఫలించి మంచి ఫలితాలను అందుకుని జీవితానికి ఒక స్థిరత్వం తెచ్చుకుని నీ వెంట ఆనందాలు వెల్లు విరిసేలాగా సంతోషాన్ని నువ్వు చూస్తావు తల్లి. సకల శుభాలు కూడా నీ వెంటే వస్తాయి. కష్టాలన్నీ కూడా పోతాయి తల్లి. నిత్యం స్థిరత్వంతో సుఖాలనేవి నీకు నీ వెంట ఎప్పుడు కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా నువ్వు నీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉంటారు. రోజు రోజుకి వృద్ధి చెందుతూ ఉంటారు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే అవి నీ ఇంటి వైపు చూడనే చూడవమ్మా. దానికి నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఒక సోలెడు బియ్యం, 11 ఆకు చెక్కలు ముడుపు కట్టి నా దగ్గర ఉంచు. నీ సంకల్పమేమిటో నువ్వు చెప్పుకో. ఆ తర్వాత ఇలా చేయడం వల్ల మరుసటి రోజు ఈ ముడుపు యొక్క మహిమ నీకు కనబడుతుంది బిడ్డ. రోజు రోజుకి కూడా మీ ఇంట మార్పు కనిపిస్తుంది, ఆనంద పరవశం కలిగిస్తుంది. నువ్వు నీ సంకల్పంతో నీ కోరికలన్నీ కూడా కోరుకుని మంచిగా జరుగుతాయనేది నేను చెప్తున్నాను తల్లి. ఇన్ని రోజులకు నీ సమస్యల నుంచి బయటపడే అదృష్టం వచ్చింది కనుక ఈరోజు ఈ యొక్క పరిహారం అనేది ఇవ్వడానికి సిద్ధపడ్డాను. నేను చెప్పిన విధంగా నువ్వు చేస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఊహించిన శుభవార్త వింటావు తల్లి. ఎప్పుడు కూడా దిక్కుతోచిన స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదా. ఈ చిక్కుముడులన్నీ కూడా ఎలా విడదీయాలో తెలియక జీవితాన్ని ఎలా నడిపించాలో అర్థం కాక ఉన్నావా? ఏమి చేసినా ఎంత కష్టపడినా సరే ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి లోనవుతూ ఉన్నావు కదా తల్లి. మరి నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే ఎందుకు నేను ఉన్నట్టు చెప్పు. నీ బాబా మీద నీకు నమ్మకం ఉంది కదా. నీకు నమ్మకం శ్రద్ధ ఉంటే నీకు అత్యంత సులువైన ఉపాయం చెప్తాను, పాటించు తల్లి. పూర్తి శ్రద్ధ నమ్మకమే. దీనికి నియమాలు ఏమీ కూడా లేవు. కఠినమైన నియమాలు అసలే లేవు తల్లి. చక్కగా చేసుకో, నువ్వు కోరుకున్నవన్నీ నెరవేర్చుకో. నీకు ఎంత సమయం ఉంటుంది, నువ్వు ఎన్ని వారాలు చేయగలవు అన్నది ముందుగా నిర్ణయించుకో బిడ్డా. అలాగే నువ్వు చేసే వృత్తి వ్యాపారాలు ఎప్పుడు కూడా హాని కలగకుండా చూసుకో. అనుకూల సమయాన్ని నిర్మించుకో తల్లి. ముందుగా నేను చెప్పిన విషయాలను ఎలా సర్దుకోవాలో, ఎలా చేసుకోవాలో ప్రణాళిక వేసుకో. ఎందుకంటే నేను చెప్పేది చేసినందుకే నీ యొక్క దినచర్య ఏమాత్రం కూడా వాయిదా వేసి ఇబ్బందులు పడకూడదు కదా అనేది నా ఉద్దేశం. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది తెలుసుకో తల్లి. నువ్వు ఎన్ని వారాలు ఈ వ్రతం చేయాలని అనుకుంటున్నావో అన్నీ ఎంచుకో. 3 వారాలు, లేదంటే 5 వారాలు, లేకపోతే 9 వారాలనేది నీ ఇష్టం. తర్వాత ఒకరోజు గురువారం వచ్చినప్పుడు మొదలు పెట్టుకో. నువ్వు ఎన్ని గురువారాలు చేయాలనుకుంటే అన్ని గురువారాలు వేకువజామునే లేచి ఇలా లేవడం వల్ల నీ మనసుకు ప్రశాంతంగా ఉండి నీ పూజను చక్కగా చేసుకుంటావు. చక్కగా తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి నా చిత్రపటానికి కానీ నా ప్రతిమకు కానీ కుంకుమ బొట్టులు పువ్వులు పెట్టి నిత్య పూజలు చేసి దీపారాధన చేసి పసుపు పుష్పాలు నీకు ఏదైతే లభిస్తే వాటిని అలంకరించి నీ భక్తి మేరకు ఏదైతే సమర్పించగలవో వాటిని మాత్రమే సమర్పించు. నాకు ప్రత్యేకించి ఇంకేమీ పెట్టనవసరం లేదని తెలుసుకో తల్లి. నీకు శక్తి వండి పెడితే నాకు ఏదైనా సరే కొంత జీవులకి కొంత పదార్థాన్ని అందించు. నీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం చెయ్యు. కఠిన ఉపవాసం కాదు బిడ్డ, పండ్లు తినవచ్చు. సాయంత్రం మరలా చేసుకుని భోజనం చేసి పూజ మొదలుపెట్టు. నీ సంకల్పం చెప్పుకో, అంటే నీ కోరిక ఏదుందో అది నాకు తెలుపుకో. అలాగే పూర్తి సమయం నీకు ఉండదు. చదవగలిగితే నా యొక్క స్తోత్రాలు చదువుకోవచ్చు, లేదంటే నా నామం జపం చేసుకున్నా సరిపోతుంది. నేను చెప్పింది నీ శక్తికి మించి ఏది చెయ్యొద్దని మాత్రమే. ఇలా నువ్వు ఎన్ని గురువారాలు అనుకుంటే అన్ని రోజులు చెయ్యు. ఆఖరి గురువారం పూజ చేసుకుని ముగ్గురికి భోజనం పెట్టు. స్తోమత లేకపోతే 2 పండ్లైనా ఇవ్వచ్చు, కుక్కకైనా ఆహారం పెట్టు. నీ సంకల్పం అంతా కూడా నెరవేరుతుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, నీకు కలిగినంతలో ఏం చేసినా చేయాలి. లేనిపోని ఆడంబరాలు నాకు ఇష్టం ఉండదు. నాకు అలాగే పూజ చేయాలి అని నియమమేమీ లేదు తల్లి. నువ్వు ప్రతిరోజు చేసే పని ముందు నన్ను తలుచుకున్నా చాలు. నా బిడ్డ తన దగ్గర స్తోమత లేకపోయినా నాకు చేస్తుంటే నాకు అది ఇబ్బందిగా ఉంటుందమ్మా. నువ్వు అలా కష్టపడి చేస్తుంటే నాకు అస్సలు నచ్చదు. నాకు కావాల్సిందంతా నీ మనసు. శ్రద్ధగా భక్తితో నమ్మకంతో చేసే పూజ మాత్రమే నేను స్వీకరిస్తాను బిడ్డా. ఒకవేళ నేను చెప్పిన విధంగా నువ్వు ఈ పూజా విధానాలు చేయలేకపోయినా పర్వాలేదు బిడ్డా. నువ్వు ఎటువంటి పరిహారాలు చేయకపోయినా సరే ఎప్పుడు కూడా నీ వెంటే నేను ఉండి మిమ్మల్ని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.